ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలండి. నవంబర్ 2, 3, 4, 5 తేదీల్లో 4 పెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. ఈ 4 రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది, మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. మరి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరు అయితే ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ 4 రోజులు మీకేం జరగబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారు ఉండేటువంటి గుణాలు కనుక మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయని చెప్పాలండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారండి. దానివల్ల వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోయారు కూడా. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను పడుతూ వచ్చారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారండి. వీరి జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారండి. అయినా వీరికి ఒక మంచి జీవితము అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ 4 రోజులు అదృష్టము అనేది అనుకూలంగా ఉండబోతుంది. ఏళ్ల నాటి శని నుండి విముక్తి అనేది వీరికి లభించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలను గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి. డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారండి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగిపోతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా దూరమవుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారిది చాలా జాలి గుణము అనే చెప్పాలి. ఇక ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని చేస్తారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయాన్ని చేయరు. ఏ పని చేసినా సహాయాన్ని మర్చిపోరండి. ఇక అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి. ఈ 4 రోజుల్లో కాలము అనేది కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు కలగబోతున్నాయి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. నా అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరుగుతాయండి. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది.
మీ యొక్క సంపాదన అధికంగా పెరుగుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి కృతికా నక్షత్రము 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రము 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు ఈ యొక్క వృషభ రాశి వారి కిందకి వస్తాయి. వీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. ఈ 5 రోజులు కూడా ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉంటుందండి. దానివల్ల వీరికి బాగా కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఇక వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉంటుంది. ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరు అయితే ఆశ్చర్యపోతారండి. ఇక విద్యార్థులకు వారి యొక్క కళ నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటాయండి. ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఎప్పుడు భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటారు. వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుందండి. దేన్ని అయినా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదలరనే చెప్పాలి. వీరికి ఏది చేయాలి అనిపిస్తే అదే చేస్తూ ఉంటారు. ఒక్కరు చెప్పింది అస్సలు చేయరు. వీరి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరండి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి టెన్షన్స్ అనేవి అధికంగా ఉంటాయి. ప్రతి దానికి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడుతూ ఉంటారు. అయినా వీరికి ఈ 4 రోజుల్లో ఎంతో అదృష్టము అనేది కలిసి రాబోతుంది. ఈ 4 రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉంటుంది. ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడండి. ఈ 4 రోజులు హనుమంతుని యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాల నుండి, దుష్ట శక్తుల నుండి మిమ్మల్ని కాపాడాడు. హనుమంతుడిని దాటుకొని శనిదేవుడు అస్సలు వెళ్ళలేడు కదా. సాక్షాత్తు హనుమంతుడే మీకు తోడుగా ఉన్నాడు. ఈ యొక్క శనివారం రోజున హనుమాన్ గుడికి వెళ్ళి ఈ రోజే కదండి కొబ్బరికాయను కొట్టుకొని 8 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల హనుమంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు మీరు వింటారండి. ఇక విపరీతమైన డబ్బు అనేది వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ఈ 4 రోజులు హనుమంతుని యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీ జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా ఒక్కసారి హనుమంతుని గుడికి వెళ్ళి హనుమంతుడిని దర్శించుకోండి. దానివల్ల అన్నీ తొలగిపోతాయి. హనుమంతుడిని నమ్ముకున్నటువంటి వారికి సాక్షాత్తు హనుమంతుడి తోడుగా ఉంటాడు.
జీవితంలో ఎటువంటి కష్టాలు బాధలు అనేవి మీకు ఎదురవ్వవు. ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఈ 4 రోజులు ఒక తమలపాకు మీద జై శ్రీరామ్ అని రాసి ఇంట్లో పూజ అనేది చేసుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావం మొత్తము కూడా తొలగిపోతుంది. అపారమైనటువంటి ధన ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. జై శ్రీరామ్ అనేటువంటి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ఈ 4 రోజులు అయిపోయిన తరువాత ఆ యొక్క తమలపాకులను నీళ్లలో పడవేయండి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి కోపం అనేది కూడా అధికంగా ఉంటుందండి. ఈ 4 రోజులు మీకు కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారు పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే పెళ్లి అనేది జరుగుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ 4 రోజులు ప్రయాణం చేయడం జరుగుతుందండి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు మీకు వీలైతే ఈ 4 రోజుల్లో కోతులకు లేదంటే కుక్కలకు ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు అన్నీ దూరం అవుతాయి. ఆగిపోయినటువంటి పనులు, డబ్బు పనులు అన్నీ సక్రమంగా సవ్యంగా సాగుతాయి. మీ జీవితంలో డబ్బుకు లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి కాబట్టి ఇంత అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఈ 4 రోజులు ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికే మీకు మీ పైన కొంతమంది కుళ్ళు ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా P and M అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి మీకు వచ్చేటువంటి అదృష్టం రాకుండా పోతుంది కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల అంతా మీకు మంచి లాభాలు వస్తాయండి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ 2 రోజులు నలుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు రావు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైటు, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులుగా కనబరుస్తున్నాయి. 1, 3, 5 ఇవి మీకు అదృష్టపు సంఖ్యలుగా కనిపిస్తూ ఉన్నాయి. సో చూసారు కదండి, ఈ యొక్క వృషభ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో ఈ 4 రోజులు చోటు చేసుకోబోతున్నాయి. ఏ విధంగా మార్పులు అనేవి మీకు కలిగించబోతున్నాయి, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, ఏ విధమైనటువంటి మార్పులు దీనివల్ల మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నానండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.